Hi Harrshadhew,
Hi.
how are you? ఎలా ఉన్నావు హర్షదేవ్?
బా బాగున్నా.
ఎలా ఉన్నావు? బాగున్నావా? డాడీ బాగున్నాడా?
బాగున్నాడు.
మమ్మీ బాగుందా?
బాగుంది. బాగుంది.
అన్నయ్య బాగున్నాడా?
బాగున్నా.
అన్నయ్య జే అన్నయ్య బాగున్నాడా?
బాగున్నాడు.
తమ్ము అక్క బాగుందా?
బాగుంది.
తాత బాగున్నాడా?
బా బాగున్నాడు.
నాని బాగుందా?
బాగుంది.
అందరు బాగున్నారు కదా?
బా
మరి ఏంటి చేయి తీసేయండి, చేయి తీసేనానా? ఏంటి ఈరోజు చాలా రోజుల నుంచి వీడియో చేయట్లేవు నువ్వు? చాలా రోజుల నుంచి వీడియో చేయట్లేదు కదా హర్షదేవ్.
చేస్తున్నా.
చేస్తున్నావా? ఇటు చూడు, ఇటు చూడు, చేస్తున్నావా వీడియో?
చేస్తున్నా.
నువ్వు చేయట్లే కదా, వీడియో చేయట్లేదు ఎందుకు? చాలా బిజీ అయినావా ఈ ఈ డేస్లో? నువ్వు చాలా బిజీగా ఉన్నట్టున్నావు కదా కొన్ని రోజుల నుంచి. స్కూల్కి వెళ్తున్నావు ఏమన్నా? స్కూల్కి వెళ్తున్నావా? ఓహో, స్కూల్కి వెళ్ళడం వల్ల బిజీగా ఉన్నావా? అవునా? నువ్వు స్టాండ్ ప్రాపర్లీ, నో, మంచిగా నిలబడు. ఎందుకు అలా యాక్టింగ్ చేస్తున్నావు? యాక్టర్ అవుతావా నువ్వేమన్నా? యాక్టర్ అవుతావా?
పోలీస్ హక్కులు.
నువ్వు పోలీస్ అవుతావా? పోలీస్ అవుతావా యాక్టర్ అవుతావా?
పోలీస్ హక్కులు.
పోలీస్ అంకులా? ఏ పోలీస్ అంకుల్? పోలీస్ అంకుల్ అవుతావా? నువ్వు పోలీస్ అవుతావా? ఏ నో, ఈ యాక్టర్గా హీరో.
నా ప్యాంటు ఊకే జాడిపోతుంది.
నీ ప్యాంట్ ఊకే జారిపోతుందా? మరి ట్రాక్ ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు నైట్ టైం? షార్ట్ వేసుకోవచ్చు కదా మంచిగా,
అది కూడా జాడిపోతుంది.
షార్ట్ కూడా జారిపోతుందా? ఏమైంది హర్షదేవ్?
నాకా కోపం వచ్చింది. కోపం.
కోపం వచ్చిందా? ఎందుకు నీ కోపం వస్తుందా హర్షదేవ్? ఎందుకు నువ్వు ఎందుకు వంగుతున్నావు? నువ్వు ఎందుకు ఎవరు వంగుతున్నావు? ఎందు ఎందుకు అలా అలా కాలు తోటి తీస్తున్నావా? అంటే చేతితో తీయవా?
ఇది ఊకే కింద పడుతుంది.
ఓకే, కింద పడుతుందా?
ఇది పలిపోతుంది, పలిపోతుంది.
ఓకే, ఎవరి గ్లాసెస్ అవి? గ్లాసెస్ ఎవరి?
మళ్ళీ ఇద్దరు.
మన ఇద్దరివా? ఎవరు ఎవరు పెట్టుకుంటున్నారు అవి?
మళ్ళీ ఇద్దరు.
మన ఇద్దరం పెట్టుకుంటున్నామా? ఓకే, మంచిగా పెట్టుకో, అవి విరిగిపోతాయి మళ్ళీ. ఓకే, నువ్వు స్టైల్స్ ఎక్కువ చేస్తావు కదరా?
ఏంటి?
అమ్మే.
ఓకే, నీ స్టైల్స్ ఆపుతావా? స్టిల్ బాగా బాగా ఇచ్చినావు, మంచి స్టిల్స్ ఇస్తున్నావు. నువ్వు హీరో అవుతావు అనుకుంటా. హీరో అవుతావా హర్షదేవ్?
జయ అన్నలా మారిపోతా.
జే అన్నలాగా మారిపోతావా? జే అన్నలా ఉన్నాడు. జే జే అన్న క్రికెట్ అవుతాడా?
ఆ? ఉమ్.
అన్న క్రికెటరా?
ఆ.
నువ్వు క్రికెటరు, జే అన్న క్రికెటర్, నువ్వు హీరోనా?
ఉమ్.
అవునా? ఇటు చూసి చెప్పు, పెద్దగా నాకు ఏమవుతావు చెప్పు ఒకసారి హర్ష.
పెద్దగా పోలీస్ అవుతా, పోలీస్.
నువ్వు పోలీస్ అవుతావా?
ఉమ్.
హీరో కావా? ఇటు ఇటుండు, కళ్ళు తిరుగుతా. హీరో అవుతావా?
ఉమ్.
హీరో అవుతావా, పోలీస్ అవుతావా, క్రికెటర్ అవుతావా, స్పోర్ట్స్ మ్యాన్ అవుతావా? క్రికెట్ నీ క్రికెట్ వద్దా? నీ క్రికెట్ ఇష్టం కదా.
కాకు పోలీస్ అక్కలేసం.
పోలీస్ అంకుల్ ఇష్టమా? ఇష్టం, నేను ఇష్టం గురించి అడగట్లేదు. నువ్వు ఇటు చూడు, ఇటు చూడు హర్షదేవ్, ఇటు చూడు నాన్న. నువ్వు ఏమవుతావు? పోలీస్ అవుతావా, క్రికెటర్ అవుతావా, హీరో అవుతావా?
ఓ చూపుడు మ్యాన్ అన్నావా?
చూ సూపర్ మ్యాన్, సూపర్ మ్యాన్ అవుతావా? సూపర్ మ్యాన్ క్రికెటర్ అవుతావా?
క్రికెట్.
మరి జై అన్న ఏమా జై అన్న ఏమవుతాడట?
జయన్న క్రికెట్.
ఇద్దరు క్రికెటర్ అవుతారా? మరి హీరో ఎవరైతారా?
ఏడానా జయన్న జ జయన్న క్రికెట్.
ఏమవుతారా అట్రా? క్రికెటర్ అవుతావా? ఎవరన్నారా?
జయన్న.
జై అన్న అన్నాడా? తమ్ముడు క్రికెటర్ అవుదామన్నాడా? జై అన్న నీతో ఏమని మాట్లాడతారా?
వాష్రూమ్ కనబడుతుంది.
ఏమని చెప్పిండ్రా జయ అన్న? ఏమని చెప్పిండు
జయన్న
జయ అన్న నీతో? ఏమని నేను ఏమంటాడు జయ అన్న?
ఇట్లే
నేను ఏమంటాడు అన్నయ్య? ఏమంటాడు నిన్ను?
అన్నానా?
నేను ఏమని పిలుస్తాడు?
నన్న తమ్ముడు పిలుతాడు.
తమ్ముడు అని పిలుస్తాడా? నువ్వేమని పిలుస్తావు మరి?
నేనా? జయ అన్న పిలుతా.
అన్న అని పిలుస్తావా? అన్నయ్య అని పిలుస్తావా? నువ్వు మరి తమ్ముడు తమ్ముడు అంటే ఎందుకురా? అన్నయ్య తమ్ముడు అంటారు ఎవరన్నా? అన్నారు కదా. అన్నయ్య అని పిలవాలి కదా, పిలుస్తున్నావు కదా. మరి ఇద్దరు ఇద్దరు స్కూల్కి వెళ్తారా మరి ఈ ఇయర్ నుంచి?
పోతాం పోతాం పోతాం
ఇద్దరు పోతారా? మంచిగా చదువుకుంటారా?
పోతాం.
స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకుంటారా? చదువుకుంటారా చదువుకోరా?
చదువుతాం.
చదువుకుంటారా? గ్లాసెస్ మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో గ్లాసెస్.
తెచ్చుకున్నా.
నువ్వు ఎందుకు ఇంత ఎక్స్ట్రా చేస్తావు? స్టైల్స్ ఎక్కువ ఎక్కువ స్టైల్స్ ఎందుకు పెడతావు? నీ ఏజ్ ఎంతరా?
నాదా
నీ age, how old are you?
ఇదా ఇదా
నీ వయసు ఎంత అంటున్నా?
ఇదా ఇదా?
అది glasses, that is goggles you know. Use కాదు.
బబిలా.
నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా?
గుబ్బల్.
గుడ్ బాయా? మరి ఎందుకు ఇంత ఎక్స్ట్రా చేస్తావు మరి? గుడ్ బాయ్ అయితే గుడ్ బాయ్ చెప్పినట్టు వింటాడు కదా. గుడ్ బాయ్ నారే, నువ్వు గుడ్ బాయ్ కదరా హర్షదేవ్, నువ్వు చాలా గుడ్ బాయ్ కదా. టీచర్ కాడ విన్నావా? అక్క వాళ్ళ టీచర్ కాడ విన్నావు నువ్వు? పోలే. ఎందుకు పోలే? అక్క
మమ్మీ మమ్మీ ఒక్కటే పోయింది.
మమ్మ కొత్త పోయిందా? నువ్వు పోలే? కాదు, నువ్వు తీసుకురాలే అక్కను స్కూల్ కానుండే నువ్వు నువ్వు వెళ్ళలే?
మమ్మీ ఒక్కటే పోయి మమ్మీ ఒక్కటే తీసి వచ్చింది.
మా అమ్మ కొత్త తీసుకొచ్చిందా? నువ్వు వెళ్ళలే?
పోలే.
ఎందుకు వెళ్ళలే కన్నయ్య?
నేనా? మమ్మీ నన్ను ఇక్కడ వదిలేసిపోయింది.
నిన్ను వదిలేసిపోయిందా?
ఇక్కడ కాడు పెట్టి కాడు ఇక్కడ కాడు పెట్టింది, వెళ్ళిపోయింది.
కార్డు పెట్టిందా?
చిన్న కాడు.
చిన్న కారు పెట్టేసి వెళ్ళిపోయిందా? నువ్వు కూడా వెళ్ళి తీసుకురాలి కదా అక్కని. మరి ఆ అక్క వాళ్ళ టీచర్ని ఏమన్నావురా? ఏమన్నావురా నువ్వు? అక్క టీచర్ అక్క వాళ్ళ టీచర్ని ఏమన్నావు? మిట్రా, అక్క వాళ్ళ టీచర్ని ఏమన్నావు? అక్క వాళ్ళ టీచర్ని బెదిరించినావు నువ్వు? ఏమన్నావు అప్పుడు? ఆఫ్టర్నూన్ ఏమన్నావు? అక్కను కొట్టిందా టీచరు? అక్క టీ అక్కను కొడితే ఏం చేస్తావురా నువ్వు?
జస్ట్ జస్ట్ బాతులా చెప్పింది.
ఏమని
జస్ట్ జస్ట్ చీటర్ చీటర్ తొట్టలేదట.
కొట్టలే అట్నా? కొట్టిందా? కొట్టలే అట్నా?
తొట్టలే.
కొట్టలే.
జస్ట్ అబ్బాదా చెప్పింది.
జస్ట్ అబద్ధాలు చెప్పిందా? ఎప్పుడు?
బాతులా.
ఆహా, బాత్రూమ్లా. టీచర్ కొట్టిందట్నా కొట్టలేదట్నా మరి?
తొట్టలే.
కొట్టలేరా? కొట్టిందంటే కదరా నువ్వు.
నీకెందుకు
ఇటు చూడు, ఇటు చూడు.
ఏముంది చీమ?
ఏయ్ అది కాదు కానీ టీచర్ కొట్టిందా అక్కని? ఓకే, టీచర్ టీచర్ కొడితే ఏం చేస్తావు నువ్వు? టీచర్ అక్కను కొడితే ఏం చేస్తావు టీచర్ని?
నేను ఎప్పుడు తొట్టేనా?
నువ్వు కాదురా, అక్కని టీచర్ కొట్టిందనుకో, ఏయ్ మంచి నిలవాడు, అక్కని టీచర్ కొట్టిందనుకో నువ్వేం చేస్తావు? నువ్వు మధ్యాహ్నం చెప్పినావు కదా నాకు,
నేను చెప్పినా?
నువ్వు చెప్తే కదా అక్కను టీచర్ కొట్టిందనుకో నేను పోయి టీచర్ని కొడతాను కదా, ఏం చేస్తావు ఒకసారి చెప్పు.
నేను చెప్పలే.
నువ్వు చెప్పలే, నువ్వు చెప్పినావు కదరా,
చెప్పలే.
చెప్పినావు కదా అక్కని టీచర్ కొట్టిందనుకో నేను పోయి టీచర్ని కొడతా, మా అక్కని కొడుతుందా టీచర్ అంటే గారా నువ్వు? కానీ రౌడీ రౌడీగా చెప్ చెప్పు, నువ్వే రౌడీ కానీ రౌడీ కానీ
లాడుగా. నువ్వు లాడి.
Rowdy rowdy.
అగో ఇక్కడ బాఫేష్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇక్కడ ఇది ఇక్- ఇక్కడ అన్న, ఇట్లా ఇట్లా అను.